పోయిన సంవత్సరం మాదిరే ఈ సంవత్సరం కూడా అనంతపురం జిల్లా కరువు కోరల్లో కూడా చిక్కుకుంది. వరుణదేవుడు దయాదాక్షిణ్యం లేదు ఈ జిల్లా పైన. పాలకులు కూడా ఎక్కడ కానీ రైతాంగం పైన కానీ జిల్లాలో నెలకొన్న వర్షాభావ పరిస్థితుల గురించి కూడా ఆలోచన చేసే టైం కూడా లేకుండా పరిస్థితుల్లో అనేసి ఈ జిల్లాలో రైతుల యొక్క పరిస్థితి మరొక మారు అగమ్య గోచరంగా కూడా తయారైపోయింది. గత సంవత్సరం అటువంటిదే, ఈ సంవత్సరం అటువంటిదే. ఇంతవరకు వర్షాలు రాలేదు. మొదట్లో ప్రారంభంలో ఆరుద్ర కార్తెలో, ముగిసర కార్తెలో వర్షాలు పడితే బాగా వస్తాయని చెప్పి ఎంతో ఆశతో రైతాంగం జూన్ మొదటి వారము, రెండో వారంలోనే కొద్దిగా వేరుశనగ, ఎక్కడ పదునైతే అక్కడ వేరుశనగ, ఇతర పంటలు పత్తి కానీ ఆముదము, కందులు ఇటువంటివన్నీ కూడా పంటలు వేసుకోవడం జరిగింది. ఆ పంటలు కూడా పూర్తిగా కూడా వాడుబట్టాయి, ఎండిపోయే పరిస్థితి ఉంది. గ్రోత్ అనేది లేకుండా దాదాపుగా 2 మాసాలు కావస్తున్నా కూడా గ్రోత్ అనేది కూడా లేకుండా పరిస్థితి కూడా నెలకొని ఉంది. ఈ జిల్లాలో దాదాపుగా సాధారణ సాగు విస్తీర్ణమే 15 లక్షల నుంచి 15 లక్షలకు పైబడి అనేది కూడా ఉండేది. ఒకప్పుడు 18 లక్షలు ఉంటే రాను రాను 15 లక్షలకు పైబడి కూడా ఈరోజు కూడా జిల్లాలో సాగు విస్తీర్ణం అనేది కూడా గత 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. కానీ ఈ సంవత్సరం ఇంతవరకు కూడా కార్తులు అయిపోయింది. చిన్న పూసాల కార్తీ కూడా 2వ తేదో 3వ తేదో కూడా పూర్తి అయిపోతుంది. ఇంక మళ్ళీ విత్తనం వేయడానికే లేదు. కేవలం ఇంతవరకు కూడా 3,94,000 ఎకరాలు, అంటే దాదాపుగా 4 లక్షల ఎకరాల్లోనే వివిధ రకాలైన పంట కూడా వేయడం జరిగింది ఈ జిల్లాలో. అంటే ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ 15 లక్షలకు సాధారణ విస్తీర్ణం అంటే పంటలు సాగు చేసేదైతే వేరుశనగ 8 లక్షలకు పైబడి కూడా ఎకరాల్లో కూడా ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో సాగు చేసేవారు. కానీ 1,63,000 ఎకరాలకు మాత్రమే ఇంతవరకు కూడా విత్తనం అనేది కూడా పడింది. మిగతా 3,93,000-94,000 ఎకరాలు, మిగతా ఎకరాలు దాదాపుగా అర్థం దాంట్లో ఈ పత్తి, కందులు, ఆముదాలు ఇవన్నీ కూడా వేసుకోవడం జరిగింది. అన్ని పంటలు కూడా ఎండిపోయే పరిస్థితి కూడా వచ్చేసింది. కానీ ఎక్కడ కానీ లేదు, వర్షాలకు జాడ కూడా ఎక్కడ కానీ లేదు. ప్రభుత్వం చూస్తే ఎక్కడ కానీ చర్యలు కూడా చేపట్టే పరిస్థితి కూడా ఉంది. ప్రత్యామ్నాయ పంటలేమని గురించి ఆలోచన చేయలేదు, ఇలాంటి ఎలా చేయాలని చెప్పి కూడా ఆలోచన చేయలేదు. వేసిన పంటలు కూడా ఇలా కూడా అయిపోతా అంటే ఎలా చేయాలని చెప్పి ఆలోచన లేదు. ఈ జిల్లాలో మంత్రులు ఉన్నారు, మంత్రులు పట్టించుకోవడం లేదు.
ప్రజాప్రతినిధులు అసలు ఎవరు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అసలు రైతాంగం గురించి కానీ ఈ వర్షాభావ పరిస్థితుల గురించి కానీ కరువుల గురించి కానీ ఆలోచన చేసే టైం లేకోకుండా కూడా కాలం వెలదీస్తున్నారు. కానీ ఎక్కడ కానీ లేదు. వీరు ఇలాగ ఉంటే ఈరోజు అధికారులు కూడా, ఈరోజు వ్యవసాయ అధికారుల నుంచి కలెక్టర్ వరకు కూడా ఎక్కడ కానీ ఈ కరువు పరిస్థితుల్లోంచి ఎలా బయటపడాలి, లేకపోతే ఇప్పుడు ఎదురయ్యే పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలని చెప్పేసి ఒక ప్రణాళిక, కంటింజెన్సీ ప్లాన్ లేకోకుండా ఉండే పరిస్థితి ఈ జిల్లాలో ఉంది. ఇటువంటి పరిస్థితి ఎప్పుడు కానీ, ఎందుకంటే కరువు అనేది అప్పుడప్పుడు వస్తున్నా కూడా అనంతపురం జిల్లాకు ఉన్నా కూడా ఈ పరిస్థితి అంటే పాలకులు దీని గురించి ఆలోచన చేసే పరిస్థితి లేకుండా మొట్టమొదటిగా నేను నా ప్రజా జీవితంలో ఇన్ని సంవత్సరాల నుంచి మొట్టమొదటిగా నేను చూస్తూ ఉన్నాను. పోయిన సంవత్సరం కూడా అంతే. ఎందుకంటే అందరూ అంటారు చంద్రబాబు నాయుడు గారు ఎంబడే కరువును కూడా పిలుచుకొని వస్తాడని చెప్పేసి. అసలు చంద్రబాబు నాయుడు కరువు అనేది కూడా కౌల పిల్లలను కూడా అంటారు. ఆ రోజు అపర భగీరథుడు పైనుంచి గంగను తీసుకొచ్చినట్లుగా ఈయన చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా కూడా కరువు తీసుకొని వస్తాడని అంటారు. ముఖ్యంగా రాయలసీమలో ఎప్పుడు అనేవారు. ఆ పరిస్థితే పోయిన సంవత్సరం ఈ సంవత్సరం చూస్తే అర్థం కూడా అవుతూ ఉంది. కానీ ఎక్కడ కానీ పట్టించుకోలేని పరిస్థితి కూడా. పోతే పని హెచ్ఎల్సీ చూస్తామంటే నీళ్ళంటే తుంగభద్ర డ్యాములో నుంచి పొంగి పొల్లి సముద్రం పాలవుతున్నా కూడా వీరు ప్రణాళిక లేని కారణంగా ఈరోజు వర్క్స్ అనేది కూడా కంప్లీట్ చేయడం వల్ల ఆలస్యంగా కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ పరిస్థితి వారు అంటే ఎక్కడ కానీ శ్రద్ధ అనేది కూడా పాలకులు లేదని చెప్పేసి దీనివల్ల కూడా అర్థమవుతూ ఉంది. ఈరోజు ఇన్సూరెన్స్ అనేది కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతాంగానికి భారం కలిగించకూడదని చెప్పేసి ఇన్సూరెన్సే ప్రభుత్వమే చెల్లించేది. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక గత సంవత్సరం నుంచి రైతులు ఏదైతే చెల్లిస్తున్నారో ప్రీమియం రైతులే చెల్లించుకోవాలని చెప్పి నిబంధన వలన గత సంవత్సరం కూడా ఎవరు కానీ కట్టలేకపోయారు. ఈ సంవత్సరం కూడా డేట్ అనేది పొడిగించినా నిన్నటితోనే అది కూడా ముగిసిపోయింది. ఇంకా చాలామంది రైతులు కూడా ఇంతవరకు కూడా ఇన్సూరెన్స్ కూడా కట్టలేని పరిస్థితి కూడా, కట్టిన వారు కూడా ఎక్కువ మంది వేరుశనగ అని చెప్పేసి నమోదు చేసుకోవడం, దానికి ప్రీమియం కట్టడం. ఈరోజు వేరుశనగ విత్తనమే 1,63,000 ఎకరాల్లో ఉంది. విత్తనం వేయలేని భూమే దాదాపుగా కూడా 12 లక్షల ఎకరాలు పైబడి కూడా దాదాపుగా 11.5-12 లక్షల ఎకరాల్లో విత్తనమే వేయలేదు ఇంతవరకు కూడా. వారి పరిస్థితి ఏమి, ఇన్సూరెన్స్ కట్టినా కూడా కట్టని వారి పరిస్థితి ఏమి, ఎక్కడ కానీ చేసుకోలేకపోయింది. పోతే పోనీ రైతులు ఏమన్నా ఆదుకుంటా అంటే గత సంవత్సరం కూడా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా కింద 13,500 వచ్చేది.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వారు ఇచ్చే దాంతో కలిపి అమౌంట్తో కలిపి 13,500 ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారేమో ఎన్నికల మేనిఫెస్టోలో మేము 20,000 ఇస్తాం కేంద్రంతో సంబంధం లేకుండా అని చెప్పి, ఎన్నికలు అయిపోయిన తర్వాత కలిపి ఇస్తాము 20,000 అని చెప్పినా కూడా గత సంవత్సరం పూర్తిగా కూడా ఇవ్వలేకపోయారు. ఒక పిఎం కిసాన్ దాని కింద వచ్చే 6,000 తప్ప రైతు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది కూడా పూర్తిగా కూడా రైతులకు ఎగనామం పెట్టేశారు. ఈ సంవత్సరం కూడా ఇస్తారేమో అనుకుంటే ఇదిగో అదిగో అని చెప్పి కేంద్రాంతో ముడిపెడతా ఉన్నాడు. మళ్ళా ఈకేవైసీ చేసుకోండి అంటున్నాడు. తర్వాత ఎన్పిసిఐకి లింకే కాలేదని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇంతవరకు కూడా ఎక్కడ కానీ ఇంకా ఇప్పుడు లింకే కాలేదు ఎన్పిసిఐ కంటే ఎప్పుడు లింక్ చేసుకుంటారు, ఎలా రైతులను ఆదుకుంటారు అనేది కూడా ఇంతవరకు ఎవరు కానీ అధికారులు కూడా చెప్పలేకపోతున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రంలో దాదాపుగా కూడా ఇదంతా కూడా 13,500 ప్రతి రైతుకు 53,74,000 మందికి, అంటే more than nearly about 54 lakhs రైతాంగానికి అనేది కూడా ఆ రోజు కూడా రైతు భరోసా కింద ఇస్తూ ఉండే. కానీ ఇంత 53 లక్షలకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే ఆ రోజు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇస్తే అది 48 లక్షలకి, అంటే దాదాపుగా 4-5 లక్షల మంది తీసేశారు. ఈ ఒక్క అనంతపురం జిల్లాను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నంత వరకు కూడా రైతాంగానికి 5,74,000 మందికి ఈ జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో 5,74,000 మందికి ఆ రోజు అనేది రైతు భరోసా ఇచ్చేవారు. ఈరోజు ఎంతమందికి ఇస్తారో కూడా తెలియదు, ఎవరికి ఇస్తారో కూడా తెలియదు.